నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number 9849016661.
చనిపోయిన కుటుంబ సభ్యులకు ఒక 50 లక్షలు ఇస్తాను ప్రకటించావా? క్షతగాత్రులకు ఒక 10 లక్షలు ఇస్తాను ప్రకటించావా? ఇది ఆనందం అంటే ఏమంటే, మామూలుగా ఒకరు చనిపోయి శవం దొరికితే జగన్ నవ్వుతా పరిగెత్తుస్తాడు, 6 మంది అయ్యేసరికి ఆనందంలో ఎక్కువ వచ్చినట్టున్నాడు. అట్టే ఉంది చూస్తా ఉంటే నీ ప్రవర్తన. సీలేలు లాగేయడం, బెడ్ల మీద పేషెంట్లు దోసేయడం, ఫోటోలు పిచ్చి తగలయ్యా, కరెక్ట్ కాదండి. వెంటనే కేసు కట్టాలి సాయంత్రం లోపు. స్విమ్స్ డైరెక్టర్ రవికుమార్ గారికి janasena పార్టీ తరఫున కోరుతున్నాం. అలాగే పోలీస్ దాంట్లో కూడా జగన్ బ్లడ్ ఉన్న వాళ్ళు దయచేసి ప్రక్షాళన చేయండి.
మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న జరిగిన విపత్తు నిజంగా మనసు కలిసివేస్తుంది. దీన్ని కూడా పరామర్శ అనే కోణం, మానవత్వ కోణం లేకుండా విమర్శలు చేస్తూ హేళన చేసే విధంగా, కనీసం వాళ్ళ మీద సానుభూతి కూడా లేకుండా దీన్ని రాజకీయం చేయడానికి పూనుకున్న ఈ వైసీపీ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ఇది చాలా తప్పు. ఖచ్చితంగా మానవత్వ కోణంలో చూసి ఇంతమంది చనిపోయారే, ఎలా జరిగింది ఏమనేసి దాని మీద ఆరా తీయకుండా వాళ్ళు దీన్ని కూడా రాజకీయం చేసుకునే విధంగా వాళ్ళు చేసే ఫోటో ఎగ్జిబిషన్స్ ఇవన్నీ చాలా తప్పు. ఖచ్చితంగా ప్రజలు మీకు ఇచ్చింది ఎంత, why not 175 కాదు, ఆ మధ్యలో అది తీసేసినా కూడా 11 సీట్లకే మీకు పరిమితం చేశారంటే ప్రజల్లో మీ మీద ఉన్న ఎంత ఇదనే సరే ప్రజలు గుర్తించారు మిమ్మల్ని, మీరు ఎక్కడ ఉండాలనే సరే. దీన్ని గుర్తు పెట్టుకోండి. ప్రతిదీ రాజకీయ కోణం చూడొద్దండి. చనిపోయిన సామాన్య భక్తులకు కూడా కనీసం వాళ్ళు పరామర్శించే అవకాశం లేకుండా చేసే విధమైతే మాత్రం ఖచ్చితంగా తప్పు. వచ్చారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, కనీసం మీ చేతనైన సాయం కుటుంబానికి ఇంత ఇస్తామనే సరే ప్రతి ఒక్కటి ప్రభుత్వం నుంచే రానక్కర్లేదు. గతంలో కూడా రైతులు, కౌలు రైతులు చనిపోతే తన సొంత డబ్బుల్ని వెచ్చించి ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయలు ప్రతిపక్షంలో కనీసం ఎమ్మెల్యే కాకపోయినా కూడా మా పార్టీ అధ్యక్షుడు అప్పట్లో 1,00,000 రూపాయలు ప్రతి ఒక్క చనిపోయిన కుటుంబానికి అందజేశారు. మీరు ఇప్పుడు వచ్చారు, గతంలో కోట్లు దండుకున్నారు, కనీసం వచ్చి పాపం వాళ్ళకి కనీసం సానుభూతి పరంగా అయినా ఏదైనా కనీసం సాయం చేద్దాం, ఆర్థిక సాయం చేద్దామా లేదా మాట సాయం చేద్దామా అనేసి కూడా లేకుండా దీన్ని కూడా రాజకీయం చేశారు. ఇదైతే ఖచ్చితంగా కరెక్ట్ కాదు, ఇది హేయమైన చర్య. ఖచ్చితంగా ఇమ్మీడియట్ గా మీరు ఏదైతే ఉన్నదో మీరు మీ పద్ధతులు ఖచ్చితంగా మార్చుకోమని తెలియజేస్తున్నారు. ధన్యవాదాలు.
Thank you, ధన్యవాదాలు. జై హింద్.